హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, ఈరోజు మేమైతే sorakaya gharelu అయితే చేస్తాము. గారెలు అయితే సూపర్గా ఉంటాయి సొరకాయ తోటి. మా ఆయన ఇవాళ తీసుకురా సంగనాల్లో తినక సొరకాయలు తీసుకురా అంటే అది రెండు తీసుకురమ్మని చెప్పింటే ఒకటే తీసుకుని వచ్చాడా. నువ్వు ఒకటి తీసుకుని వచ్చావు, ఎవరి నోట్లో పెట్టాలి ఇది ఒకటంటే, లేదులే నన్ను కొంచెం లావు తీసుకొచ్చానే, జంపు కూడా బాగుంది, ఈ జంపు అయితే ఉండదు, దానికని ఇంకొంచెం పెద్దది తెచ్చాను. ఈసారికి ఇది ఇంత చెయ్యి, ఇంకోసారి నువ్వు మరి కావాలా చేసుకుంటానంటే నేను ఇంకోసారి 2-3 కానీ తీసుకొస్తాను. ఇప్పటికైతే చెయ్యి, సంగం రోజులే తినక, ఎప్పుడు మనము ఒక 2 నెలలు 3 నెలలు అయింటుంది తినక, ఎందుకంటే అప్పుడు మా ఆడపడుచు వాళ్ళ చేనులో వేసుకునే చెట్లు అయితే అప్పుడు ఇంకెప్పుడు కావాలనుకుంటే అప్పుడు తెచ్చుకొని చేసుకుంటుండే. ఇప్పుడు వాళ్ళు ఇంకా మన చెట్టు తీసేసారు, దాన్ని తీసేసిన దానికి ఇవాళ మా ఆయన పోయి కొనుక్కొని అయితే వచ్చాడు. ఇప్పుడు ఇంకా గారెలు ఎప్పుడైతే చేస్తావో నువ్వు ఒకటి నన్ను ఇంకా బిరిబిరి చేయి బిరిబిరి చేయి అంటాడు. అందుకే ఇప్పుడు చేద్దామని ఇంకా అన్నీ అయితే తెచ్చుకున్నాను. ఫ్రెండ్స్ వీడియో అయితే బాగుంటుంది, లాస్ట్ వరకు చూడండి. అలాగే చూసిన తర్వాత చిన్న లైక్ అయితే కొట్టండి. మా గులాబీ చెట్టుకి గులాబీ అయితే కాసేదే, ఇంకా రెండు చిన్నగా అయితే ఉండే, ఇది ఒకటి ఇంకా పగులుతుంది మగ్గ, ఇది ఇంకా పగులుతుంది. మా ఆయన దీన్ని తెంపుకో బాగుండదు అంటాడు, దీన్ని చూసి ఉండలేక తెంపుకొని పెట్టుకో అంటాడు. అందుకనే తెంపాను ఇంక మా ఆయన తెంపాను దానికి. మనం రెండు గులాబీ చెట్లు అయితే వేసుకునింటివి, రెండు అంటే ఇది దీని కలర్ ఏమో నాకైతే తెలియదు, మీకు తెలిసి కామెంట్ చేయండి. పక్కన ఇంకో గులాబీ చెట్టు కానీ వేసుకునింటి ఎర్రది, బాగా సిగుసు వచ్చిండే. సిగుసు వచ్చిన తర్వాత కొద్ది కొమ్ములు అయితే సిట్టుమేసామే, ఎందుకంటే ఆ చెట్టు కొంచెం ఎత్తు బాగా పెరిగిండే, అది ఇంకా హైట్ పోతుందేమో అని కొమ్ములు మేరనైతే సిట్టుమేసామే. తర్వాత ఇంకా బాగా అయితే చేసినాక మా మేర ఇంకా కొమ్ములు అయితే తీసేయము, ఎందుకంటే కొమ్ము చెట్టు పెరిగే కొద్దీ మనకు పూలు ఎక్కువ కాస్తాయి కాబట్టి ఇంక చెట్టుని అయితే అట్లే పెడతాము. నా ఎదురుగుండా బంతిపూల తోట ఇది నాకంటే ఎత్తుండదు. చెట్లు అయితే చూస్తున్నారు కదా, నా దీని కొద్దీ నా తలకాయ ఒకటి ఎత్తుండదు అంతే. ఎంత ఎత్తు పెరిగేది ఇది, ఒక్కసారి మందు కొట్టేమో ఒక్కసారి మందు చల్లిండేది. బంతిపూల తోట మాత్రం సూపర్గా ఉండేది. ఫ్రెండ్స్ ఇప్పుడైతే పొయ్యి దగ్గరికి వెళ్దాం మనమైతే. మా ఆయన తెచ్చిన సొరకాయ అయితే ఇదే. ఇది వచ్చేసి కేజీ అంట. మనం చూసేదానికి 2-3 వస్తాయి కేజీ, ఒక్కటి వస్తుంది కేజీ అంటే లేదు, ఇది లావు ఉండదు కదా, దానికనే ఇది వచ్చేసి నా ఎదురుగా తూకమేసే ఇదైతే కేజీ ఉండదు. కేజీ వచ్చేసి 30 రూపాయలు అంట, చాలా తక్కువే కదా రేట్ అయితే. ఇది ఇంకా ఇదైతే అంతే చేయను, సోగం చేస్తా, గారెలు అయితే సోగం చేస్తాను, మిగతా సోగం సాయంత్రము కూర అయితే చేస్తాను. కొంచెం పెద్దగా ఉండాలి కదా, ఎంత లావు ఉండదు ఇది అందులో వచ్చేసి. మేము ఎప్పుడైనా కానీ sorakaya gharelu చేసుకోవాలంటే మా ఆడపడుచు వాళ్ళ చేను దగ్గర పోయి తెచ్చుకుంటుంటిమి. వాళ్ళ ఊరు దగ్గరే, మాకు చేనులు కూడా దగ్గరే, మా ఊరు పక్కనే దగ్గర వాళ్ళకి మాకి. ఎప్పుడైనా కానీ తెచ్చుకుంటాం. ఈసారి వేసలేరంటే ఇంక ఎప్పుడు చేసుకున్నా కూడా కొనుక్కొచ్చుకొని చేసుకోవాలి మేమైతే. ఇంకా ఇప్పుడు దీన్ని అయితే కట్ చేసుకున్నాం కదా, ఇప్పుడైతే తురుముకుందాము. సొరకాయని అయితే తురుముతాను.
ఇప్పుడైతే మనకి సొరకాయ అయితే తురుముకున్నాం కదా, సొరకాయ గారెలేకి ఏమేం కావాలి ఇప్పుడైతే చూద్దాము. ఉప్పు కొద్దిగా, కొద్దిగా కొత్తిమీర, ఒక గిన్నె నిండా బియ్యం పిండి మిక్స్ అయితే పట్టుకోవాలి మెత్తగా. ఒక 4 గంటలు నువ్వులు, ఒక 2 ఉల్లిగడ్డలు చిన్నగా కట్ చేసుకోవాలా, 10 పచ్చిమిరపకాయలు ఇట్లా చిన్నగా కట్ చేసుకోవాలా, కొద్దిగా కరివేపాకు, కొన్ని జీలకర్ర ఆవాలు ఒక గంటన్ని, కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలా. ఇప్పుడు ఫస్ట్ అయితే మనము తురుము పెట్టుకున్న సొరకాయని అయితే దీంట్లోకి వేసుకుందాం. ఈ సొరకాయ వచ్చేసి ఒక గిన్నె అయితే ఉండాలి. గిన్నె బియ్యం పిండి అయితే వేసుకుందాం. కట్ చేసుకున్న ఉల్లిగడ్డలు అయితే వేసుకుందాం. నేనైతే 2 ఉల్లిగడ్డలు కట్ చేసానే. కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు అయితే వేసుకుందాం. నూనె అయితే వేసుకుందాం. 4 గంటలు నూనె ఇవి. అల్లం పేస్ట్ అయితే వేసుకుందాం. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు, జీలకర్ర ఆవాలు అయితే వేసుకుందాం. సరిపోయేంత ఉప్పు అయితే వేస్తా. ఇప్పుడు అన్నీ వేసుకున్నాం కదా, బాగా కలిసేటట్లయితే బాగా కలుపుకుందాం. మనకైతే నీళ్ళు పోసుకునే అవసరం అయితే లేదు, ఎందుకంటే మనకి సొరకాయలోనే నీళ్ళు అనేది ఊరుతాయి. మనం కలుపుకునేకైతే బాగా సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, చేతికైతే బాగా తేమ ఇదే. సొరకాయ పిండిని అయితే బాగా కలుపుకోవాలి దీన్ని. మనకి పిండి కూడా బాగా నానేదే, సగం సేపు అయితే మనం కలుపుకొని ఇట్లా బాగా నానితే మనకి గారెలు చేసుకునే అనేది బాగా వస్తాయి. చూస్తున్నారు కదా, ఇట్లా నానాలన్నమాట. ఇట్లా మనము ముద్దు కడితే, ఇట్లా ముద్దు కట్టుకుంటే మనకి గారెలు అనేది బాగా వస్తాయి. ఇట్లా చిన్న పేపర్ తీసుకొని అయితే కవర్ బాగా చిన్న కట్ చేసుకోవాలా. కొద్దిగా నూనె అయితే అంటించుకోవాలా. కొద్దిగా పిండి తీసుకొని మన చిన్నగా కావాలంటే చిన్నగా, కొంచెం పెద్దగా కావాలనుకుంటే పెద్దగా చేసుకోవచ్చు. నేనైతే కొద్దిగా చిన్నగా చేసుకుంటా. ఎక్కడ సీలు కాకుండా బాగా సైడ్కి అయితే ఇట్లా ఒత్తుకోవాలా. గుండ్రంగా వచ్చేటట్లు మనకైతే. చూడండి ఎంత బాగా వచ్చేదో. నూనె అయితే కాగేది ఇప్పుడు వేస్తా. నేనైతే 5 ఒకటే పరే చేసుకునేనా, ఒకటే పరే వేస్తాను. ఇప్పుడైతే మనం ఎర్రగా బాగా కాల్చుకోవాలా. నానే కరుసుకునేవి అనుకుంటే కరుసుకునేవి విడివిడిగా ఉన్నాయి. గారెలు అయితే బాగా ఇట్లా ఎర్రగా అయితే కాలుసుకోవాలా. చూడండి నేనైతే ఎంత ఎర్రగా కాల్చానో. ఇట్లా ఎర్రగా కాల్చుకుంటే పచ్చి పచ్చిగా ఉండవు. ఇప్పుడైతే ప్లేట్లోకి అయితే తీసుకుందాం.
నాకైతే 5 ఒకటే పరి వేసుకునే దానికి 5 ఒకటే పరి ప్లేట్లోకి అయితే వచ్చేవి. మా తోటలో అన్నీ వేసుకున్నాం కానీ ఈ సొరకాయ చెట్లు అయితే వేసుకోలేదు. వేసుకుని ఉంటే కూడా బాగానే ఉంటుండే. కానీ మా ఆయన ఆ విత్తనాలు అవన్నీ తెచ్చేటప్పుడు అవి కానీ తీసుకురా అని చెప్పింది. కానీ అవి ఒక్కటే మరిసి వచ్చిందంట. అన్ని కాయగూరలు విత్తనాలు తీసుకొచ్చి అవి ఒకటే మరిసి వచ్చిందంట. ఏ ఇంటి ముందర వేసుకుంటే ఎంత బాగుంటుంది కదా, మన ఇంటికాడ వేసుకుంటే సొరకాయ పప్పు చేసుకోవచ్చు, సొరకాయ కూర చేసుకోవచ్చు. ఇట్లా ఎప్పుడైనా తినాలనిపిస్తే గారెలు కూడా చేసుకోవచ్చు. కానీ మా ఆయన వేసుకునేటప్పుడు కూడా ఇప్పటికి ఎన్న మార్లు తింటుంటాము మా మామ అయితే. కానీ మా మామ అడిగినప్పుడల్లా ఇట్లా సొరకాయలు ఒకటి తెస్తాడు. కానీ ఇంటి దగ్గర చూడి మనం కొనుక్కొచ్చుకునేది చూడి ఇంటికాడ పడితే ఎప్పుడైనా కానీ తెంపుకొని తెంపుకొని చేసుకుంటాం. మనం ఇంకా ఎప్పుడు చేసుకోవాలనుకునే ఇట్లా కొనుక్కొచ్చుకునే చేసుకోవాలా. ఇంకోటి నన్ను ఒక్కోటి లేట్ అవుతుందని ఇంక అన్నీ ఒకటే పారే ఒక 5-6 చేసి ప్లేట్లో పెట్టుకొని అయితే కాల్చుకుంటాను. కొంచెం మందం చేసుకుంటే బాగా మెత్తగా ఉంటాయి, అందుకని కొంచెం మందం అయితే చేస్తున్నాను. నన్ను ఒక్కోటి వేసుకోవాలంటే ఎంతసేపు పడుతుందో కదా, నన్ను పెట్టుకుని ఉండేదే చిన్న కడాయి పెట్టుకునేనే, అందుకని ఇంక ఒకటే పార 5 అన్నీ వేసుకుంటే 5 ఒకటే పారే ప్లేట్లకైతే తీసుకోవాలని నా నిదానంగానే చిన్న చిన్నగా అయితే చేసుకుంటాను. అది కూడా మనం వేసేటప్పుడు కొంచెం పైన నుంచి అయితే ఇట్లా వేసుకోవాలా, మేడ మనం కిందకి వేసుకుంటే చేతి తగులుతుంది నూనె, అందుకనే కొంచెం పైన నుంచి అయితే వేసుకోవాలి. ఇట్లా ఎప్పుడైనా కానీ గారెలంట వడలంట అన్నీ చేసుకొని తినేదానికి మా ఆయన ఇంకా ఎప్పుడు బుద్ధి పుడితే అప్పుడు గారెలు చేయి vadalu చేయి అని అడుగుతుంటాడు. ఇంకా నన్ను చేసేది ఒకటే లేట్. ఇంకా ఇప్పుడైతే తీసుకుందాం ప్లేట్లేసి. మనం ఇట్లా కాలుసుకున్నప్పుడు అయితే ఇట్లా ఎర్రగా అయితే కాలుసుకోవాలా. నేనైతే చాలా ఎర్రగా అయితే కాలుసుకున్నానే. ప్లేట్లకి అయితే తీసుకుందాము. మరి ఎక్కువ కాలుసుకుంటే కూడా నల్లగా అవుతాయి గారెలు అయితే. నేను అన్ని ప్లేట్లు ముందంగా చేసి పెట్టుకున్నాను చూడండి. ఇవైతే కొంచెం పెద్దగా అయితే చేసుకున్నాను. మనకి మంట బాగుంటే టక్కున కాలుతాయి మనకి. ఇంకా చేసుకునేది ఒకటి. కానీ ఎప్పుడన్నా గారెలు చెయ్యి vadalu చెయ్యి ఖచ్చితంగా వానైతే వస్తుంది. అది కూడా లాస్ట్ లో వస్తుంది. ఆ దేవుడు మరి అయిపోయిన తర్వాత వస్తే బాగుంటది అనుకుంటాడు, మరి ఏం కథ. నా గారెలు అయిపోయినాకి వాన అయితే స్టార్ట్ అయ్యేదే. ఈ వాన దేవుడు నా వంట చేసేటప్పుడు వస్తుంటాడు, ఎప్పుడు చూసినా కూడా దినా పడని వాన పడుతూనే ఉంటది. లాస్ట్ లో ఇంకా 5 అయితే ఉన్నాయి. ఇంకా ఫస్ట్ చేసేటప్పుడు వచ్చింటే నేను నిన్నోటిగా చేసుకోలేను. ప్లేట్లకైతే తీసుకున్నాము. వాన అయితే ఇంకా పెద్దగా వస్తుంది, వచ్చేటట్టయితే ఉండదు. ఇంకా మా ఊర్లో మాత్రం ఇప్పుడు వాన అయితే ఫుల్ వస్తుంది. ఇంకా గాలి కూడా ఫుల్ లేసేదే. నన్ను గొడుగు పట్టుకుని అంటే పైకి లేస్తే మాత్రం గొడుగు పైకి లేస్తుంది. దానికనే కూర్చున్నాను కింద అయితే. వాన అయితే నిన్న పడిన వానకైతే మా ఇల్లు మరైతే కారుతుంది. ఇంకా మొన్న పెద్ద వాన పడింటే కారుతుంటే పైన నాను మా ఆయన వైకాసి బాగా తొక్కొచ్చింది. తొక్కొచ్చినా కూడా మరీ కారుతుంది. అందులో వచ్చి మాము ఎర్రమన్ను సౌడు వేసి 8 సంవత్సరాలు అయితే అవుతుంది. ఈ సంవత్సరం వేసుకున్నామంటే కాలేదు. ఇంక పనులు చేనులో పనులు పడి ఇంకా యా వేసుకోలేదు. కారదేమో లే అనుకుంటుమి, అదైనా కూడా అట్లే కారుతుంది. ఇంక నిన్న ఫుల్ వాన, చాలా పెద్ద వాన పడేదే. రాత్రి ఎక్కుదామని చేసింటిమి. రాత్రి ఇంక వాన అట్లే పడుతుంటే ఇంక వానలో ఏడెక్కుతావులే పొద్దున్నే ఎక్కుదామని మా ఆయన చెప్తే, సర్లే మరి పొద్దున్నే ఎక్కి బాగా తొక్కి వద్దాము, ఈసారి బలంగా తొక్కితే కారినట్టని ఉంటది అంటే మరి పోయి ఎక్కుదాం రా అంటే నాను మా ఆయన అయితే వచ్చామే. ఇప్పుడైతే మిద్ది మీదకి అయితే ఎక్కుతాము. సంగనాలే కదా వేసుకొని అది ఎర్రమన్ను సోడు ఒకటే మా ఇల్లు అంటారా మట్టి మిద్ద అనమాట. దానికని ఇంక వాన పడినప్పుడల్లా ఇంకా మా పైకి మీ ఇంతకు ముందు మా ఆమె ఎక్కుతుండే, ఈసారి ఇంక మామే ఎక్కుతాము. ఇదిగా దీని మీద నుంచి అయితే ఎక్కల్లా, కాకపోతే మా కింద బండ్ల మీద అయితే డైరెక్ట్ ఎక్నిక్ అయితే రాదు, అందుకని బకెట్ అయితే వేసుకున్నాను. ఈ ఎక్కినప్పుడల్లా భయం అవుతుంది. మిద్ది మీదకి ఎక్కాలంటే మరి రేకులు కొట్ట మీద అయితే పైకి ఎక్కాలా, నిదానం ఎక్కాలి, లేకుంటే జాగ్రత్త రేకులు అయితే. ఇట్లయితే ఎక్కాల. నానైతే పైకి ఎక్కొచ్చానే. గడ్డి అంతా అయితే పెరికేసాము మిద్ది మీద. కానీ ఎండు కడతాయంటే అవి గడ్డి ఏర్లు ఉంటాయి కదా, ఆ ఏర్లో నుంచి అంటే మనం గడ్డి పెరికినప్పుడు అవి చిన్న చిన్న బక్కలు అయితే పడతాయి. ఆ బక్కల్లో నుంచి వాన వచ్చినప్పుడల్లా అయితే కింద అయితే కారుతాయి. అందులో వచ్చి ఇంట్లో మా ఇంటంతా ఏం కారదు, ఓ పక్క తీర్ల కాడ ఒక్కటే కారుతది. ఈడ కింద కింద వాన పడినప్పుడు కారేటప్పుడు అయితే గీడే కారేదని బాగా కానొస్తది. మిద్దె ఎక్కిన తర్వాత ఇంక ఏడ కారుతుంది అని కానీ కనపడదు. ఇప్పుడైతే మీకు చూపిస్తున్నాడు కారే కాడైతే చాలా నీట్ గా అయితే చేసుకున్నాము. గిడ్డలు పెరికేసాం మిద్ది మీద అయితే. ఇంకా ఈడ కారుతుంది. క్రస్ట్ ఈడొక తీరు ఉండదు, ఈడొక తీరు ఉండదు. ఈ రెండో తీరు కాడే కారేది. ఈడ కారుతుంది కానీ ఇప్పుడు ఆడ కారుతుంది అని కానీ తెలియదు. ఈడ ఇంట్లోనైతే బాగా కనొస్తుంది. మా ఆయన నుండి ఈడే అంటాడు, కానీ ఈడ బక్కలేదు ఏం లేదు. గడ్డి కూడా కన్నీ పెరికేసింది.
ఇది ఏర్లు ఉన్నాయి కదా, మొన్న పెరికేసేమే, ఎడన్నా చిన్న మలకైతే మరలేసేదే. ఇంకా ఈ పొడుగుకుండే ఏర్లే అనమాట. ఇట్లా పెరికినప్పుడు కిందకైతే నీళ్లు పోతాయి. దానికనే గడ్డి పెరికేసుకున్నాక వెనకనే అయితే ఇట్లా ఇటు పెరికేం కదా, దీన్ని ఇట్లా ఒత్తాలన్నమాట. మనం ఏం కదలే నిడిచి పెడితే అవే నీళ్ళే కింద అయితే కారేది. దీన్ని అయితే ఇట్లా దొక్కల్లా, ఇట్లా దొక్కితే మొన్న అనేది బలంగా కూసుకుంటది. ఈడ యాడ ఇళ్ళల్లేం కారదు, ఈడ ఒక్కతానే కారేది. ఇంకా ఇది మేలు అనుకోవాల, చిన్న మిద్దు. అందులో వచ్చి మొన్న కూడా తక్కువ వేసుకుంటాం మా మిద్దు కూడా చిన్నగా ఉండేదానికి. ఇంక మా అమ్మ వాళ్ళు అంటారా, ఇంక మా అమ్మ వాళ్ళు అయితే చాలా పెద్ద ఇల్లు, దాంట్లోనైతే గడ్డి దండిగా. ఇంకా వాళ్ళు కూడా మా లెక్కే ఇంక మిద్దె వాన వచ్చినప్పుడల్లా ఎక్కల్లా తొక్కల్లా అంటే ఇంక మా పల్లెటూరులో మిద్దెలు అంటారా, ఇంక ఇంట్లో ఉండేది. నేనైతే తీర్ల కాడ ఒక్కటే దొక్కుతాను. ఏదైనా గడ్డి ఉంటే పెరికేద్దామంటాను, గడ్డి అయితే ఏం లేదు, నీట్ కదా. ఇట్లయితే బలంగా తొక్కాలంటాడు మా ఆయన, తొక్కితే మాత్రము ఇంకా తొగ్గు పడాలంటాడు. దానికని ఇట్లయితే తొక్కుతాను. నేనైతే ఇటు వరకు మేర వరకు అయితే తొక్కుతాను గోడకాటికి. తొక్కినాక గుంత అయితే పడేది తొగ్గులు తొగ్గులు, అందుకనే కొద్దిగా చేతితోటి అయితే గట్టిగా అంటాను. అంతా ఎర్రమన్ను సౌడు వేసింటి ఫస్ట్, అంటే మనం వేసుకునే 5 సంవత్సరాలు లేదని చెప్తే కదా. ఈ వాన పడి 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 కానీ ఉసుక అనేది పైకి తేలేదు, చూస్తున్నారు కదా. ఈసారి అయితే ఒక 3 ట్రిప్పులుగానే వేసుకున్నా, ముందే జాగ్రత్త పడతాం ఈసారి అయితే. ఇప్పట్లకైతే కాదు, ఈ వాన వచ్చిందని మనం కారదులని కొంచెం అంతటి పట్టించుకోలేదు. ఈ డోన్ ఏంటంటే మిద్ది మీద నీళ్ళు ఆగినట్ట పడేటప్పుడు కొన్ని నీళ్ళు అయితే వస్తుంటాయి కదా, ఆ నీళ్ళు ఇట్లా పానీ కన్నట్టు కిందికి. ఇది కానీ లేకుంటే మిద్ది మీద నీళ్ళు ఆగి ఇంగింత కారుతుంది, ఇంకా తీర్లు అనేది పోతాయి.
కన్ని తీసే గడ్డి.
మరి కన్నీ తీసుకోవాలా, మనకి అట్టే ఉంటే అది తీర్లు ఇంకా కారి కారి కాసి తీర్లు ఇరిగిపోతాయి. దానికని మనం వాన వస్తాయి, వానల కాలం వచ్చే ఎక్కి గడ్డి మలిసేదినా లేదని చూసి గడ్డి అయితే క్లీన్ అయితే తీసుకోవాలి. ఇంకా ఏడన్నా చిన్న మలకైతే లేసేది కదా, ఈ మలక నేను ఇక్కడ పెరికేసుకున్నా, పెద్దగా నాకైతే పెరికేసుకోలేను. ఇదైతే ఆమె ఇంట్లో వంట చేస్తే పగరానికైతే పెట్టారు దీన్ని. ఇది వచ్చేసి ఫై సట్టం అంటాం. ఫై సట్టం అంటే కింద ఫైలు కట్టి నుంచి అయితే కట్టించారు దీన్ని. ఇది కానీ లేకపోతే ఇంట్లో పగ ముచ్చుకుంటది, ఇంకా పగ బయటికి ఎక్కడ వానికి లేక పగ ముచ్చుకొని గోళ్ళు అనేది నల్లగా అవుతాయి. దానికనే ఇది కట్టించుకుంటే బక్కుల నుంచి అయితే పగ వస్తుంది. ఇది కనపడొస్తాయి కదా. ఇది సంగనాలే నాకు తెలియదు కానీ మా పెండ్లి కాక ముందుగా కట్టించారు అనమాట దీన్ని. ఇల్లు కట్టించినప్పుడు కట్టించారే. సిమెంట్ చూడండి అటు లేసేదే. ఈ సిమెంట్ వేపియాలి మా ఆయన ఉండి కాస్త ఇట్లా పొయ్యేది వేపియండి అంటే ఇంకా ఈ పొద్దు వేపిస్తాం రేపు వేపిస్తాం అని కాసి దీన్ని పట్టే పట్టించుకున్నారు. దీన్ని బండ అయితే ఇట్లా మీద దీని మీద అయితే పెడతాము, ఎందుకంటే పగి బక్కలో నుంచి అయితే వస్తది. ఇంక ఎండాకాలం అంటారు అప్పుడు వానలు ఉండవు కాబట్టి బండ అయితే తీసేస్తాము. బండ తీసేసిన తర్వాత దీంట్లో నుంచి అయితే వస్తది. బక్క అయితే ఇది బాగా ఇటు వరకు అయితే ఉంటది.
అయినా తినికి రాలే ఇది, కాకపోతే ఇంత పెద్ద అయితే ఉంటది.
అసలు డబ్బు.
లావు బండి వేసిర్రు, అప్పుడు వేసిండ్రు, మన పెళ్లి కాక ముందర వేసింటారు కదా. అబ్బా, నేనైతే నా పెళ్ళి అయిందే కానీ ఒక్క నడుగుని దీన్ని తీసిలేకుంటే ఇవాళ తీసేనే. చూడండి, ఇక కింద పొయ్యిలు ఉండేది మా ఇంట్లోన, లోపలైతే పొయ్యిలు ఉన్నాయి. మబ్బుకి అడగాని వస్తాయి పొయ్యిలు, ఇది మబ్బు ఉండదు. ఇట్లా వానల కాలం అంటారా, ఇంకోటి వాన పడితే ఇంక బయట వంట చేసుకోలేము, లోన్ చేసుకుంటాం కాబట్టి అందులో వచ్చి బండి ఇట్లా ఉంటే కూడా ఇంకా వాన నీళ్ళల్లో దీంట్లోకి వస్తాయి. దానికని వానల కాలం వల్ల బండి ఇట్టే ఉంటది. వేపించుకోవాలి సిమెంట్ అయితే పొయ్యిలో ఇది వీటి మీద పోయేదే, పొయ్యి చట్టం మీద వేపించుకుంటే ఇంకా రెండు నాలుగు ఉంటది, లేకుంటే నీకు పడతావు ఇవిగా. మా ఇల్లు అయితే తొక్కాం కదా, ఇంకా అయిపోయా కిందకైతే పోతాము. చాలా కష్టం మా మిద్దె ఎక్కాలంటే. మెట్లు కట్టించలేరు, ఏం కట్టించలేరు అప్పుడు మా వాళ్ళు ఇల్లు కట్టించినప్పుడు. ఇంక దీని మీద ఇటు దిగాలి, ఇంక రేకుల మీద దిగి దిగి పోవాలి జారు జారు. పిల్లలు అయితే గ్యారంటీ పడతారు కిందకైతే. జాగ్రత్త ఇవి రేకులు. దిగిరా, ఇది పగలైన బకెట్ ఉండదు కదా. అబ్బా ఎంత కష్టమో కదా, కింద బకెట్ పెట్టుకుని దాని మీద కాలు పెట్టి దిగానే, ఎగరాలంటే కూడా ఎగరలేను నానైతే. ఏమిది ఇట్లా అడ్డం పడేది నిన్న వానికే. ఏటు వద్ద అవుతున్నాయా చెట్ల కాడ తొగ్గులు తొగ్గులు పడేవేగా. ఇటు చూడు, ఇటు చూడుగా, దానికేనేమి చెట్టు ఒకటి తొక్కే తలకలు ఒకటి పడుతూనే ఉంటది కింద. ఏటు వస్తాయి తోటలోనే, ఇంకా ఇంటికాడ ఎవరన్నా ఎవరు ఉంటాము. మొన్న ఒక చెట్టు కింద పడింటే తొక్కింటే బాగా చక్క నిలబడిండే, మరి ఈ చెట్టు పడేది. ఈ చెట్టు వరకు భలే పూలు
అంటే ఉందిలే.
గా, గీ పూలన్నీ బాగున్నాయి.
అంటే ఇంక ఇన్ని రోజులు ఉన్నాయి ఇంకా.
ఈడొక చెట్టు వంగేదే, ఈడు తొక్కే అంత తొగ్గులు తొగ్గులు పడేది. ఏడు దూరుతుంది కానీ ఒకసారి చూడాలి ఏడుదని దూరేటప్పుడు.
ఆడ చెట్టు కూడా లేదు.
నువ్వు కదనే ఏం చెండు పూల చెట్టు ఇటు పడతాయి. ఈ చెట్టు ఇంకా ఎన్న మాట్లాడుతున్నాను తొక్కు బట్టి తొక్కినప్పుడల్లా కిందకే పడుతుంది. ఆడొక చెట్టు పడేదే నిన్న వానికి ఉంటది గాలికి వానికి పడేవి కిందికి. ఇవేది ఈ చెట్టు.
మంచి పూలే కదా.
అవు మంచి పూలే. మొన్న లేదు, మొన్నలు పోయేది వానికి అంతగా ఏర్లు కానొస్తాయి దీనికి. కొంచెం మొన్న ఎక్కువైతే బలంగా నిలబడుతుంది చెట్టు. ఇక్కడ ఒకటే పడిండేది చెంప ఒకటి, ఆ చెంప బాగున్నాయి అన్ని.
పసుపు పూలే వచ్చినాయి తింటాను.
ఏడా అల్లేవా అంటే బాగుండే చెట్టు లేదు పసుపు కలర్ది, అన్ని ఎర్రవే ఉండేది. ఒక్కటే ఉండేది, అది కూడా బాగా గుదుపుల చెట్టు ఒకటే, ఇంకా అన్ని ఎర్ర పూల చెట్లే చూడు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.